జై వైభవలక్ష్మి మాతాకి జై. నా ఇంటి వైభవలక్ష్మి వ్రత విధానం. పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని గడప పూజించుకొని, ఆ తర్వాత తులసి కోటను కూడా పూజించుకొని, ప్రసాదం కోసం బెల్లం పానకం కోసం మధ్యాహ్నం పూట నానబెడుతున్నానండి బెల్లం. ఆ తర్వాత వడపప్పు కోసం నేను పెసరపప్పు నానబెట్టాను. అలాగే అమ్మవారికి కొబ్బరికాయ నైవేద్యం. ఫస్ట్గా ఒక రాగి చెంబు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, ఒక రూపాయి కాయను, తమలపాకులు వేసుకొని పువ్వులు పెట్టుకొని, ఆ తర్వాత అలా ఒక కొబ్బరికాయ పెట్టి దాని మీద ఒక ప్లేట్ పెట్టాలి. ఆ ప్లేట్ పెట్టినాక లక్ష్మీనారాయణుల విగ్రహం, ఆ తర్వాత గణపతిని, అలాగే నా దగ్గర ఉన్న బంగారు ఉంగరాన్ని పెట్టాను. మీ దగ్గర అవేమీ లేకున్నా ఒక బంగారు ఉంగరమన్నా బంగారు ముక్కు పుడకైనా పర్వాలేదు, పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎర్రని పూలతో అమ్మని అలంకరించుకొని, ఆ తర్వాత బియ్యం కింద రెడ్ క్లాత్ మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద ఈ కలశాన్ని పెట్టి పూజించుకోవాలి. ఫస్ట్ లక్ష్మీ స్తుతి చేసుకోవాలి. అది నేను లాస్ట్లో వీడియో కలిపాను, చూడండి. ఆ తర్వాత మనకు వస్తే కనకధార, లేకుంటే మీకు వచ్చిన ఏదో ఒక పాట పాడి పూజ ముగించుకోవచ్చు. ఇంతకు మించి ఏమీ లేదు, సింపుల్ అనమాట. మీ చేసుకునే అలంకారానికే మీకు టైం పడుతుంది తప్ప మిగతా దేనికి టైం పట్టదు. స్తుతి, వైభవలక్ష్మి వ్రత కథ, ఆ తర్వాత మంగళహారతి, ఏమీ లేదండి. ఇదే నిజమైన బుక్కు, ఇదే నిజమైన పూజ. ఈ ఒక్క కథే, శీలా ఒక్కదాని కథే వైభవలక్ష్మి వ్రత విధానం. చాలా పుస్తకాల్లో చాలా రకాలైన కథలు ఉంటాయి, కానీ అవన్నీ నిజాలు కావు. ఇదొక్కటే సింపుల్ మెథడు, శీఘ్రఫలం, మంచిగా లాభం ఉంటుంది, చాలా ప్రయోజనం ఉంటుంది. దాని తర్వాత నేను ఒక పాట పాడుకున్నాను. ఈ పాట మీకు నచ్చితే నాకు చెప్పండి, నేను మళ్ళీ తర్వాత ఫుల్ లెంత్ ఉంటుంది ఇది పాడతాను. కలి వినాశిని కాళీ జయ జయ, దుర్గతి నాశిని దుర్గా జయ జయ, కుమారవాహం వాణి జయ జయ, రాధా సీతా రుక్మిణి జయ జయ, సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
వైభవలక్ష్మి వ్రతము ఈ పద్ధతి ద్వారానే నిజమైన పద్ధతి. ఇది ఈ ప్రకారంగా చేస్తే లక్ష్మీ అనుగ్రహం తొందరగా లభిస్తుంది. ఈ స్తుతి చదువుకోవాలి. యా రక్తాంబుజవాసిని విలాసిని చందాశు తేజస్విని యా రక్త రుధిరాంబర హరిసఖీయ శ్రీ మనోహ్లాదిని యా రత్నాకర మంధాన పాగంఠిత విష్ణుస్వయగేహిని సామం పాతు మనోరమ భగవతి లక్ష్మీ చ పద్మావతి. ఇది లక్ష్మీ స్తుతి. శ్రీ యంత్రానికి నమస్కారం చేసుకోవాలి మనస్ఫూర్తిగా.
వైభవలక్ష్మి వ్రత కథ. ఇది శీలా కథ. చాలా పుస్తకాల్లో 4-5 స్టోరీలు ఉంటాయి, కానీ అది కాదండి నిజమైన బుక్కు ఇదే. ఈ బుక్ ద్వారా మేము అంటే మా స్నేహితురాలు 30 సంవత్సరాల నుంచి చేస్తుంది. నేను ఆమె ద్వారా ఈ పుస్తకంతో నేను.